అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కోడిగుడ్డు టమాటా కర్రీ అండి. చాలా టేస్ట్ ఉంటుంది. పుల్ల ముందుగా కోడిగుడ్లు తీసుకున్నానండి ఒక మూడు. వీటిని కడిగి ఉడకబెట్టాలి. టమాటాలు పావు కేజీ అండి. దీనిలోకి ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ది ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి దాకబెట్టి ఆయిల్ వేస్తున్నానండి తగినంత. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. మెంతులు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి పోపు పెడుతున్నాను. దీనిలో చిటికెడు పసుపు వేయాలండి తాలింపులో. కూర రంగుగా ఉంటుంది, యాంటీబయాటిక్ కదండి పసుపు. అయిపోయింది. వేగిపోయినాక ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలేనండి. ఇవి పెద్దగా కట్ చేసుకున్నా కూడా ఊరికే నూనెలో మగ్గిపోతుంది. ఇప్పుడు తగినంత గళ్ళుప్పు వేసుకుని కలిపి మూత పెట్టాలండి. ఈ టమాటా వేసిన తర్వాత టమాటాలు గళ్ళుప్పు వేసినాక నీరు ఊరుతుంది కదా, అవి మగ్గిపోతుంది, మెత్తగిలుతాయండి. ఉప్పు వేసిన తర్వాత గళ్ళుప్పు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూడాలండి. అయిపోయింది, నీరు ఇంకిపోయింది కదా. ఇప్పుడు తగినంత ఇప్పుడు తగినంత కారం వేసి కలిపి తగి వాటర్ పోయాలండి. కొంచెం ఎంత మగ్గినా కూడా టమాటా కొంచెం వాటర్తో ఉడకాలి. ఉడికిన తర్వాత నేను పగలే చేస్తున్నానండి ఎడిటింగు. మార్నింగ్ పక్షుల అరుపులు, కాకుల గోల బాగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఇవి బాగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు ఈ ఉడికేటప్పుడు వేస్తే ఆ పులుసు కూడా పడుతుందండి. అయిపోయిందండి. కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవటమేను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. మీరు కూడా చేసి మీరు చేసేదాన్ని బట్టి నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తానండి. నాకు కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ అండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదు, సబ్స్క్రైబ్ చేయండి. కోడిగుడ్డు టమాటా అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.